కాంగ్రెస్ పార్టీ చైర్మన్ లేదా మేనుఫాక్చర్ వాచ్ వాటి సంబంధించి బలహీన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం ఎంపీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు కూడా ఖర్చు చేయడం పరిస్థితుల నుంచి బయటకు తెచ్చి ఎంపీసీ యొక్క అభివృద్ధిని సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన ప్రవృత్తులు చేసుకునేటువంటి కులాలకు సంబంధించి ఉదాహరణకు మున్నూరు కాములకు సంబంధించినటువంటి ఒక సంస్థలు ఏర్పాటు చేయడం కావచ్చు ముద్రాలకు సంబంధించి కావచ్చు యాదవ్లకు సంబంధించి కావచ్చు అదేవిధంగా మరి ఇతరాత్ర ముఖ్యమంత్రి పద్మశాలీలకు సంబంధించి కావచ్చు వీటన్నిటికీ అటువంటి అన్ని కూడా ఏర్పాటు చేసి చాలా కాలం ఎలా మేము అధికారంలో ఉన్నటువంటి ఏర్పాటు చేయలేకపోయినా కానీ మా గౌరవ శాసనసభ్యులు సభ్యులు శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ ముద్రా శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు దీనిపై శంకర్ గారు ప్రజకు సంబంధించిన అంశాల లోపల కావచ్చు లేదా పీర్ల ఐలయ్య గారు కుర్మా గొల్లాకు సంబంధించిన అంశం మీద కావచ్చు అనే విధంగా రాజ్ ఠాకూర్ గారు అందరం కూడా ఒక ఆలోచన తోటి ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరికి అధ్యక్షులకు పోతా ఉన్నాం అందులో మున్నూరు కాకు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం అందరూ రిప్రజెంటేషన్ చేశారు కుల గొరమ యాదవ్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా ముద్రాలకు సంబంధించి అన్నింటినీ కూడా త్వరలో పున వృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలు ఉపాధి అవకాశాలు పెరుగుతాయో దాని గురించి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం పూర్తి బడ్జెట్ తీసుకొచ్చేదానికి వాళ్ళకు ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది ఏదో ఫీజు బంద్ పెట్టినమా అప్లికేషన్ వేల లక్షలు తీసుకున్నామా వాళ్ళతో కర్ఫ్యూ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు కట్టి తప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలు పెట్టిన విధంగా డిక్లరేషన్ పెట్టే విధంగా ఆందోళన పడకండి అరవై డెబ్బై రోజులు సర్కారు వచ్చి పదిహేను కుర్చు కూర్చున్నోడు కూర్చున్నాను నోరు విప్పి అడిగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒక నిర్మాణము అంశాల చేస్తూ ఉంటుంటే అనేకాల పెడుతున్నాం ఆ సభలు శాసనసభ్యుడు ప్రశ్న అడుగుతాం మీ ద్వారా మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి పదిహేను వర్గాల మంత్రి పదహైదు వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో పదిహేను వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్ లో కంటెస్ట్ చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేణి శ్రీనివాస్ కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనార్హుడుగా జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ అయిన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే సదన మంత్రి స్టే చేసి ఇప్పటి వరకు నడిపిస్తా అటువంటి మంత్రి ఇలా బహిరంగ వర్గాల న్యాయం గురించి దయ్యాలు మాట్లాడతారు మీ టర్మ్ లా చూపెట్టండి నేను బీసీల ఉద్యమకారుడిగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబర్ మాట్లాడతాం నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతో అధిక మీ సంత టీఆర్ఎస్ పార్టీకి చేయలే ప్రభుత్వ సొమ్ముతో నేను అక్బరం రోహిత్ గారు డిమాండ్ చేసినారు ఆ సకల సర్వే సభ ముందు ఉంచండి మీకు చాంతనైతే ఆనాడు నీ ప్రభుత్వంలా అధికారం ఉంటే అడిగితే మంత్రి ముందు